Hi viewers, good evening all. నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటంటే, ఇంటి దగ్గర ఒక కుండి చాలా ఖాళీ ఉంటుంది కదా అని చెప్పి ఏదన్నా ప్లాన్ చేద్దామని అందులో కొన్ని ధనియాలు అనేవి మనకి ఇంట్లో అవైలబుల్ ఉంటాయి కాబట్టి దాన్ని లైట్గా స్మాష్ అయితే చేసి నేను వేసాను. చాలా కేర్ఫుల్గా చేసా కూడా. నేను ఇంట్లో ఎవరికి కూడా చెప్పలేదు. ఇన్ కేస్ అదన్నా మళ్ళీ ఫెయిల్ అయితే అందరూ నన్ను ఏదో ఒకటి అంటారని చెప్పి చాలా నీట్గా ఒక సర్కిల్ ఫామ్లో అయితే నేను అవన్నీ వేసి నీట్గా అరేంజ్ చేశాను.
ఉంది. నేను వెయిట్ చేస్తున్నా ఎప్పుడు రిజల్ట్ వస్తుందా అని చెప్పి ఒక 10 డేస్ అయితే వెయిట్ చేశాను. 10 డేస్ వెయిట్ చేసిన తర్వాత దాని రిజల్ట్ అయితే నాకు లైట్గా చిన్న చిన్న 2-3 అలా అయితే అలా వచ్చాయి. I feel very happy. Okay, నేను వేసాను. మిగిలిన ఏమైనా అని కన్ఫ్యూజన్ అయితే అయ్యా కానీ అండ్ 14th డేకి అయితే కంప్లీట్గా అన్నీ గ్రో అయినాయి. I feel very happy. ఇంకా మనం కొత్తిమీర వచ్చేస్తుంది ఇంట్లో వేసుకుందాం అన్నంత ఎక్కువ ఊహించుకున్నా. అయితే 20 డేస్ తర్వాత ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. అసలు ఎందుకు ఇలా అయిందో, నేను ఏం మిస్టేక్ చేశాననేది నాకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
సో నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా రిపీట్ కాకుండా ట్రై చేస్తాను. Thank you for watching.